నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం పొట్టేపాలెం సమీపంలో కలుజుపై బ్రిడ్జి నిర్మించాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం మండల పార్టీ కమిటీ ఆధ్వర్యంలో కలుజు దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మూలం రమేష్ మాట్లాడుతూ కలుజు దగ్గర ఎన్నో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నిత్యం వాహనాలతో రద్దీగా కనిపించే ఈ కలుజుపై బ్రిడ్జిని వెంటనే నిర్మించకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు మాదాల వెంకటేశ్వర్లు, చంద్రమౌళి, నెల్లూరు రూరల్ మండల కార్యదర్శి జనార్దన్, నెల్లూరు రూరల్ మండల మాజీ కార్యదర్శి ఆలూరు తిరుపాల్, స్థానిక సిపిఎం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. పొట్టేపాలెం సమీపంలో ఉన్నటువంటి ఈ యొక్క కలుజు చాలా వర్షాకాలం వచ్చినప్పుడు ఎక్కువ నీళ్లు చేసి అనేక ప్రమాదాలకు కారణమవుతా ఉన్నది. ఇక్కడ ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వీళ్ళు పోరాటం అయితే చేస్తా ఉన్నారు. మరి ఈ రోజు ఇక్కడ చూసినట్లయితే సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్
బ్రిడ్జి ఈ రెండు నిర్మాణం చేయాలని గత ఆరు సంవత్సరాల నుంచి అనేక దఫాలుగా ఈ ధర్నాలు కానీ, అధికారులు దృష్టికి తీసుకోపోవటం కానీ, ఎమ్మెల్యే దృష్టికి తీసుకోపోవటం కానీ జరిగింది. ఈరోజు కూడా కనీసం గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఈడ బ్రిడ్జి నిర్మాణం చేసేదానికి ఎలాంటి ఎస్టిమేషన్ చేయలేదు. ద్విచక్ర వాహనాలు పోయేవాళ్ళు అనేక మంది పడి ఇక్కడ కాళ్ళు చేతులు ఇరిగిన పరిస్థితి హాస్పిటల్స్ అనేక సందర్భాల్లో చేశారు. అదేవిధంగా ట్రాక్టర్లు కూడా కొన్ని సందర్భాల్లో పక్కకి వెళ్ళిపోయిన పరిస్థితి, ఆటోలు తిర తిరగబడిన పరిస్థితి, చాలా మందికి దెబ్బలు తగిలాయి. ఇలాంటి ప్రమాదకరమైనటువంటిది ఈ పరిస్థితుల్లో ఇది గతంలో నెల్లూరు నగరానికి కూడా వాటర్ వచ్చి మొత్తం మునిగ మునక ప్రాంతంగా జరిగింది. వెంటనే ఈ బ్రిడ్జి నిర్మాణం చేసి ప్రజల సౌకర్యానికి ఇటు ములుముడి నెల్లూరు నుంచి ఇటు జొన్నవాడ పోయేదానికి కానీ లేదా పొట్టేపాళెం అట్లాగనే ఈ ఈ ప్రాంత ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఈ బ్రిడ్జి నిర్మాణం ములుముడి ఈ రెండు పూర్తి చేయాలనేటువంటి సందర్భంగా తెలియజేస్తున్నాను.
పొట్టేపాలెం కలుజు వద్ద బ్రిడ్జి నిర్మాణం చేయకపోవడం వల్ల ఇప్పటికే చాలా ప్రమాదాలు జరిగి అనేక మంది కాళ్ళు చేతులు విరగొట్టుకోవడం మాత్రమే కాకుండా హాస్పిటళ్ళకి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి, అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గం కానీ, రూరల్ నియోజకవర్గం కానీ, ఆత్మకూరు కానీ, ఉదయగిరి కానీ, సర్వేపల్లి, ఈ ఆరు నియోజకవర్గాల పరిధిలో ఉండేటువంటి ప్రయాణికం నిత్యం రాకపోకలకి ఇది వినియోగించుకుంటా ఉండే పరిస్థితి ఉంది. ప్రముఖ పుణ్యక్షేత్రాలైన దున్నవారి కానీ, నరసింహస్వామి కొండ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడికి భక్తులు కూడా అనేక మంది ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ కలుజు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. తక్షణమే ప్రభుత్వం వైపు నుంచి ఈ యొక్క అంచనాలు తయారు చేయించి వెంటనే బ్రిడ్జి నిర్మాణం ఖచ్చితంగా చేపట్టాలి. ఆ విధంగా చేపట్టిన పక్షంలో సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని స్థానిక ప్రజలతో కలిసి చేస్తామని తెలియజేస్తున్నాం.
గతంలో చేసినటువంటి పనికి ఇప్పుడు ప్రజలు పడే ఇబ్బందులు కూడా గమనించి దీన్ని తక్షణం పూర్తి చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
నా పేరు గండవరపు శ్రీనివాసులు, బుచ్చిరెడ్డిపాలెం పార్టీ బాధ్యుడిని. ఇక్కడ పరిస్థితి గమనించినట్టయితే నెల్లూరు సిటీ, ముఖ్యంగా నెల్లూరు రూరల్, ఇవి కాకుండా సంగం మండలం, బుచ్చిరెడ్డిపాలెం మండలం, ఈ నాలుగు ప్రాంతాలకు కలిసినటువంటి ఒక ప్రధానమైన రహదారి. ఇప్పుడు మనం గమనిస్తుంటే ఈ రవాణా సౌకర్యం లేక ఎంత అవస్థలు పడుతున్నారు అనేది ప్రత్యక్షంగా ఇక్కడ కనపడుతుంది. అయితే ఈ విషయాన్ని గత రెండు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల నుండి మేము సిపిఎంగా అనేక రకమైనటువంటి ప్రజల పక్షాన పోరాటాలు నిర్వహిస్తున్నాము. నిర్వహించినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అనేక రకాలుగా వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. పాపం శ్రీధర్ రెడ్డి గారు రెండు వేలు వెయ్యి ప్రారంభోత్సవాలు చేశాను అంటుంటాడు. మరి ఇది ఎందుకు కనపడదో శ్రీధర్ రెడ్డి గారికి మేము ఆయన్ని అడుగుతున్నాం. ఇప్పుడు ప్రజలు ఇక్కడ ప్రతి సంవత్సరం ఒకరో ఇద్దరో చచ్చిపోతారు, ఒక నాలుగు ఐదు వాహనాలు బోల్తా పడి కొట్టుకోబోతుంటాయి. ఇంత దుస్థితి ఇక్కడ ఉంటే ఈ రకంగా కోటంరెడ్డి ప్రజల మనిషి అనిపించుకునే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ విషయంలో ఎందుకు జోక్యం పెట్టుకోరు? వారికి ఇక్కడ పడే కష్టం, ప్రయాణికులు పడే కష్టం అర్థం కాదా? ఇప్పటికైనా వారు దీన్ని గుర్తించి వెంటనే అవసరమైనటువంటి దీని నిర్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని మేము సిపిఎం బుచ్చిరెడ్డిపాలెం మండలంగా డిమాండ్ చేస్తున్నాము. అంతే.
నెల్లూరు చెరువుకి డిజైన్లోనే రెండు కలుజులు ఉన్నాయి. ఒకటి ఇరగాళమ్మ గుడి అవతల ఒక కలుజు ఉంది, అలాగే ఇక్కడ పొట్టేపాలెం కలుజు. అక్కడ మనుమసిద్ధి నగరం నగరం మునిగిపోతుందనే ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిదిలో ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారే, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే మంత్రి నారాయణ గారు అలాగే ముఖ్యమంత్రి గారు ఇద్దరు వచ్చి పొట్టేపాలెం కలుజుని పరిశీలించడం జరిగింది. పరిశీలించిన తర్వాత అక్కడ మునిగిపోతుందనే ఉద్దేశంతో మనుమసిద్ధి నగరు ఆ కలుజుని మూసేశారు. మూసేసి అక్కడ ఇంజనీర్లు ఎట్ట చెప్పారో కానీ వాళ్ళకి వాళ్ళ పరిస్థితి మాకైతే అర్థం కావడం లేదు. ఇక్కడ ఈ ఈ కలుజును మాత్రం డౌన్ చేశారు, అక్కడ కలుజును పూర్తిగా మూసేశారు. కానీ అక్కడ వాటర్ పోయేదానికి కొంచెమైనా బొక్క పెట్టి తూము పెట్టి చేసినట్లయితే కనీసం కాలువ కన్నా పై నీళ్లు పోతుంటే అప్పుడు నీళ్లు అక్కడ పోతుంటాయి, ఇక్కడ పోతుంటాయి, రెండు దగ్గరలు పోతుంటాయి. అప్పుడు మాత్రమే ఈ కలుజుకి ఇంత వాటర్ వచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఆ ఆ రకంగా చేయకపోవడం వల్ల రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు ఎలవల సందర్భంగా ఏట్లో నీళ్లు కానీ, పెన్నా నదిలో నీళ్లు కానీ, అలాగే నెల్లూరు చెరువు నీళ్లు కానీ రెండు కలుసుకొని పోయినాయి. రెండు కలుసుకొని పోయి పొట్టేపాలెం మొత్తం మునిగిపోయే పరిస్థితి దాదాపు తొమ్మిది దగ్గరల పెన్నా నది ఆనకట్ట తెగిపోయిన పరిస్థితి మేము చూసాము. అందుకని ఇప్పటికైనా కానీ ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించాలా, స్పందించి ఇక్కడ బ్రిడ్జిని వెంటనే నిర్మించాలా. అలాగే ఇంజనీర్లు కూడా మళ్ళీ దీని మీద అలాగే ఇంజనీర్లు కూడా దీని మీద పునరాలోచించి అక్కడ అక్కడ ఇరగాళమ్మ గుడి దగ్గర కూడా ఆ కాలువకి ఒక హోల్ గాని ఏర్పాటు చేసినట్టయితే కొంచెం పై వాటర్ అంతా కూడా పోతా ఉంటాయి, ఆ ఫ్లడ్ వాటర్ రాకుండా ఉంటది. ఇప్పుడు కనీసం ఇప్పుడేంటంటే నెల్లూరు కాలువకే నీళ్లు వదిలింది, నెల్లూరు చెరువుకి ఇంకా వదల నీళ్లు. నెల్లూరు చెరువుకి కానీ నీళ్లు వదిలితే ఇంకా ఫోర్స్ గా ఈ ఇక్కడ మన కలుజు విపరీతంగా ప్రవహిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు కేవలం ఏంటంటే నెల్లూరు కాలువకి నీళ్లు వదిలితేనే ఈ రకమైన పరిస్థితి ఇక్కడ ఉంది. నెల్లూరు చెరువుకి నీళ్లు వదిలినప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. అందుకని పాలకులు కూడా దీని మీద ఆలోచన చేయాలా, అధికారులు కూడా దీని మీద ఆలోచన చేయాలా. వెంటనే ఈ కలుజు మీద బ్రిడ్జిని నిర్మించాలని చెప్పి సిపిఎం పార్టీ నెల్లూరు మండల కమిటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిర్మించాలి.
పొట్టేపాలెం దగ్గర ఉన్నటువంటి ఈ కలుజు దగ్గర వెంటనే బ్రిడ్జి నిర్మించాలని చెప్పి ఈ యొక్క సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమం నిర్వహిస్తూ ఉన్నారు.